హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. అందరికీ హ్యాపీ సండే అండి. ఈ రోజు కూడా మిషన్ క్లాస్ ఉందని చెప్పానని అనిల్ నిన్నటి వీడియోలు అయితే చెప్పారు. కాకపోతే సార్ని అయితే పర్మిషన్ అడిగాను. అంటే ఈరోజు సండే కదా, పిల్లలకి మంచి చెడులు ఉంటాయి కదండి, రోజు ఇంటి దగ్గర అయితే ఉండట్లేదు కదా. నిన్న వాళ్ళకి రెండో శనివారం సెలవు ఇచ్చారు, అయినా సరే కుదరలేదు పిల్లల్ని సరిగా అంటే మంచి చెడు వండి పెట్టుకోవడం లాంటివి ఉంటుంది కదా, అలానే సెలవు అయితే తీసుకున్నానండి ఈరోజు. వాస్తవంగా అయితే ఈరోజు క్లాస్ ఉంది, వెళ్ళే వాళ్ళు అయితే ఈరోజు వెళ్తున్నారు. అందరూ అయితే క్లాస్కి వెళ్తున్నారండి, నేనే ఆగిపోయాను. అంటే ఏదన్నా అర్జెంట్ అయితే ఆగిపోయాం అనమాట. ఈరోజు ఆగిపోయాను కాబట్టి తంబు అయితే ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే టైం అయితే నాకు కావాలి. అంతకుముందు రెండు గంటలు ఉంది, ఆ రెండు గంటల్లో కొంచెం టైం అక్కడ అలా పొద్దుగూకిన దాకా ఉండైతే ఆ టైం గడిచిపోయేదాకా అయితే అక్కడే ఉంటున్నాను. మళ్ళీ ఈరోజు కూడా మళ్ళీ లేట్ చేస్తే తంబుగానే అయిపోతే ఆబ్సెంట్ పడిపోద్ది అనమాట. ఎటు కర్లపాలెం వెళ్ళి తంబేయాలి కాబట్టి అదేవిధంగా ఈరోజు సండే కాబట్టి పిల్లలు కూడా అంటే మాకు అందరికీలేండి సండే స్పెషల్గా ఏదన్నా నాన్ వెజ్ తెచ్చుకొని వండుకుందామని చెప్పానని ఈ రెండు పని మీద అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
కదా. ఝాన్సీ అయితే లోపలికి వెళ్తుందండి. ఈరోజు ఏదో కార్యక్రమం ఉంటుంది ఇక్కడ రామకృష్ణ సేవా సమితిలో. రోజు యోగా జరిగిద్ది అంటండి ఇక్కడ ప్రతిరోజు. ఎట్రా
ఆ!
ఈరోజు ఈరోజు ఉదయం అనుకోకుండా అండి ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పా కదా, మా వాడైతే కారుకు వచ్చాడు. ఈ కారు వేసుకుని సడన్ గా కనపడ్డాడు. సునీల్ యాదవ్ వేసావా తంబు?
ఆ!
ఏ ఇంటికి వెళ్దాం ఇప్పుడు.
ఇంటికి వెళ్ళిందంట.
అది సంగతి. Thank you so much రా, పొద్దున్న భలే కనపడ్డావు.
ఆ! అమ్మాయిని అడిగితే చెప్పింది. ఇట్లా అక్కడున్నాడన్న.
అవునా, సరేరా మరి జాగ్రత్త.
హ్మ్. మరి. ఆ! ఓకే.
అయితే ఝాన్సీ వాళ్ళ ఆస్థానానికి వచ్చావు ఈరోజు. వేకెన్సీస్ ఏమైనా ఉంటే మామిడి కూడా అంటున్నాడు. అంత అయిపోయింది, నెల రోజులు అయిపోయింది, లాస్ట్ క్లైమాక్స్కి వచ్చింది.
ఆహా!
ఇంకా నేర్చుకుంటానికి
నేర్పియడానికి నేర్పించుకోవడానికి.
మా బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఉంటుంది
ఇంకో బ్యాచ్ పెడతాడు ఇప్పుడు, తెలుసుకుంటాలే.
అచ్చా! ఓకే. ఓకే.
ఫోన్ చేసి చెప్తాలే, పంపిద్దు కావాలంటే.
ఆ! అన్న మా అమ్మ టైలర్, లేడీస్ టైలరు బాపట్ల.
అవును,
అయితే ఆ! చనిపోయిందిగా మిషన్‌లు అయన్నీ ఉండాయి మన దగ్గర.
ఎక్కిద్దివా?
Double three seven one
నీ ఐడియా ఇది?
Aadhaar card number
Aadhaar card నంబరా? ఇప్పుడు నీ పేరు పేరు వచ్చింది ఇక్కడ నాకు.
వచ్చింది, అయిపోయింది.
మంచిది. రాగి మాల్ట్ తాగుతావా?
రాగి మాల్ట్ దగ్గర పాపం చిల్లర లేదంటండి, అందుకని పెద్ద ఆయన ఐదు వందలకి చిల్లర ఇస్తా అన్నాడు. కానీ మనకు నిమ్మకాయలు అవసరం కదా అని చెప్పి ఒక ఇరవై రూపాయలు నిమ్మకాయలు తీసుకుంటున్నా. అడుగుతున్నాడే ఏంటండి, బాగుండయా కాయలు?
ఇరవై రూపాయలు.
అది కూడా ఇరవై రూపాయలేలే, గ్లాస్ పది అనుకుంటా.
అయ్యో
తీసుకురాపో.
సరే.
చాలా మంచిదండి. పొద్దున్నే ప్రతిరోజు పెడతారు ఇక్కడ. నేను కారుకు వచ్చినప్పుడల్లా తాగుతా. పది రూపాయలకి ఏం గిట్టిద్దో అర్థం కావట్లేదు. ఒక చిన్న గ్లాసులో టీయే పది రూపాయలు అమ్ముతున్నారు. ఇప్పుడు నేను అంతకుముందు చెప్పాను కూడా అన్నకి, అన్న కొంచెం హ్యాండిక్యాప్డ్ అంటే మాటలు రావు అన్నకి. నేను ఇట్లా రాసి, అన్న పది రూపాయలకి ఏం గిట్టిద్ది, ఇట్లా పదిహేను రూపాయలు అన్నా చేయండి అని చెప్పంటే, ఎవరు తీసుకోరన్నా అని చెప్పని ఇట్లా ఇట్లా చెయ్యి ఊపాడు అనమాట. లేకపోతే బెల్లము, అది రాగి పిండి, యాలుకలు, సగ్గు బియ్యం అన్నీ వేసి కాస్తారండి. ఏం గిట్టేది చెప్పండి పది రూపాయలకి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు చాలామంది, ఇంత కప్పు టీ పది రూపాయలు ఎక్కడైనా. ఎంత పదేనా? ఇదిగో చూడండి, ఇది ఇంత కప్పులో అదిగో సగ్గు బియ్యం, సబ్జా అయినది అన్నీ వేస్తారు. చాలా బాగుండిద్దండి. ఇది చెప్పండి, ఇంత పెద్ద కప్పు ఇచ్చి పది రూపాయలు, మళ్ళీ గ్యాస్ మీద వేడిగా కాసి తీసుకొచ్చి కష్టం.
బాగుంది.
పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ పెడితే పాపం గిట్టుబాటు అయింది.
సగ్గుబియ్యం తగిన టేస్టే వస్తుంది.
పది రూపాయలకి చాలా కష్టం కదా. పొద్దున్నే వస్తే ఇంకా వేడిగా ఉండేది, కొంచెం వేడి తగ్గింది. చాలాసేపు అవట్లా, నేను అందుకే పొద్దున్నే వద్దాం ఉంది. సగ్గుబియ్యం తాగినట్టుంది నీకు.
టేస్ట్ అచ్చం టైర్ పిండి ఉండా అది వాసన రకంగా ఉండింది కదా, తాగినా బాగుంది.
బాగా కాసారు కదా, బాగుంది.
నేను ఎప్పుడు తాగలే ఇంత టేస్ట్ టేస్ట్ అయితే బాగుంది.
ఎప్పుడు తాగలా? చిన్న చిన్న వ్యాపారులనే సపోర్ట్ చేయాలండి.
నా సపోర్ట్ నీకే తాతయ్య.
నాకు చదువుతాం కాదు, తాతయ్యకి చెప్పి రావాలి. వెళ్ళి వెళ్ళి బాగుందని చెప్పి రాపో, బా బాగా ఫీల్ అవుతారు అక్కడ చెబితే. <laughs> ఇటు చూపిస్తా. <laughs>
బాగానే నాకున్నాడు.
ఝాన్సీ చేసిన ఘనకార్యం చూడండి కర్లపాలెంలో.
ఏం చేశాను, నిమ్మకాయలు తీసుకున్నానండి, కొత్తిమీర తీసుకున్నాను, Non veg chicken mutton ఇంకోటి ఇంకోటి అంటే మళ్ళీ
Chicken mutton కాదులేండి, బీఫ్ కూడా కాదు, ఇంకొకటి. మళ్ళీ అంతకుముందు కూడా పాపం బాధపడ్డారు.
ఇంకా వస్తుంటే మా ఊరు వచ్చేసిన తర్వాత అసలు ఈ చేప కోసం ఎప్పటి నుంచో చూస్తున్నాను. అంటే ఇంటికాడ ఉండలేదు కాబట్టి దొరకట్లేదు.
గుండె ఆగిపోయింది ఝాన్సీకి.
యాభై రూపాయలు ఇవి.
రెండు మూడు చేపలు యాభై అంటే రెండు చేపలే, ఒకటి కొసరేసారు.
అసలు ఇదే వేసింది, తర్వాత ఒకటి వేయకూడదని ఇది వేసింది.
ఏ గురకలు ఎంత పెద్ద అవుతాయా?
ఇంకా పెద్ద అంటే ఏంలా
పెద్దగా ఉంది ఇది. అదండి సంగతి.
ఇప్పుడు ఈ చెప్పలే. ఇదిగోండి కూరగాయలు, కూరగాయలకి ఇబ్బంది అయిపోతుంది. మా చిన్న అత్త అయితే కూరగాయలు అమ్మిద్ది, అంత ముందుగా వీడియోలో చెప్పాము. అక్కడి నుంచి కరివేపాకు తెచ్చాను. కూరగాయలు ఇవన్నీ కింద అయితే మళ్ళీ నేను ఎత్తుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి వంద రూపాయలు కూరగాయలు. కర్లపాలెం అయితే దీన్ని అడుగుగాడు రావట్లే కూరగాయలు.
మన మనిషి అనేసిందిలే, అందరికి వేస్తారట.
అదే నేను అంటుంది, ఇంట్లో మనిషిని పెట్టి మనం బయటికి వెళ్ళి ఆడ తెచ్చుకోకూడదు పని. మళ్ళీ కర్లపాలెం తిరిగి వచ్చాము మా బుల్ల దగ్గర కూరగాయలు కొనాలని. అదండి సంగతి. నువ్వేమో ఇది కొయ్యనులా. ఆహా వద్దులే, నేను ఈ రెండు కోసుకుంటాను, పిల్లలు చర్చికి వెళ్ళారు వస్తారు, టిఫిన్ అయ్యి మాకు ఆకలి అవుతుంది.
లే
బాగుంది ఉల్లిపాయలు పెద్దవి,
ఏయ్ ఎన్ని కేజీకి?
కేజీ నాలుగు,
వందకు నాలుగా? కేజీ నాలుగు ఏంది?
కేజీ నాలుగు వంద నాలుగు కేజీలు యాభై తీసుకున్నాను. మళ్ళీ బాగుంది.
ఎండ పెట్టు, ఎండలో పెట్టు, ఎండలో పెట్టు కాసేపు.
అట్లా ఆకలి అవుతుంది. మాంసం అయితే కోసాడండి పాప నన్ను. నేనైతే చేపలు చేసేసాను. అదిగోండి.
రెడ్ మీట్, వేట మాంసం లాంటిది కానీ కాదు.
కానీ కాదు, అనిల్ అయితే అట్లే వేస్తున్నాడండి. మా అందరికి వేసేసాడు. మేము అందరం తిని, నేనైతే తినేసాను, పిల్లలు కూడా తింటున్నారు. ఇక ఆయన వాటికి వేసుకుంటున్నాడు. Thanks. Hello అన్సి, వాళ్ళు లేరు, వాళ్ళు ఇటు ఉన్నారు. హలో సితారా, హలో సిరి, కానండి కానండి.
హోమ్ థియేటర్ మీద పట్టు, స్లో స్లో. జాన్ సటిల్, మోటార్ బంద్, మోటార్ బంద్, మోటార్ బంద్. డీప్ క్లీనింగ్ అండి.
ఎక్కువ రాదు అన్నది.
ఇదిగోండి నీళ్ళన్నీ లాగేసాడు కదా, బండ్లు అయితే ఆరిపోతున్నాయి.
క్రికెట్
క్రికెట్ ఆడుతున్నాడు మా నాన్న.
అంతే. సిక్స్
క్రికెట్ ఆడుతున్నాడు నాన్న.
వన్ అంటే సింగిల్ తిడతారు కదా, ఇటు వచ్చే
కాలు జారిద్ది అబ్బా. అయ్యో
రా మా నాన్న.
అటు కూడా చక్కగా నీళ్ళు వెళ్ళడానికి ప్లేట్ పెట్టితే సరిపోయేదానిలా.
అది ఆ ఇది.
వాళ్ళ నాన్న అటు నీళ్ళు పోతున్నాడు కదండి, ఏమో మళ్ళీ ఆ నీళ్ళు ఇటు వస్తున్నాయి అని మళ్ళీ చీపురు ఎత్తుకెళ్ళి తొడుతుంది సితారా.
డైరెక్ట్గా వెళ్ళిపోతాను చూడు బయటికి.
వెళ్తున్నాయి.
బ్రేక్ మీద పడుతుంది ఇల్లు గోడ కాడ పెట్టి బ్రేక్ మీద. ఏం చేసామన్నా?
మొన్న అప్పుడు అనిల్ కార్కి వెళ్ళాడని చెప్పని పండగ టైంలో ఇంట్లోనే అంట్లు అన్నీ కడుక్కున్నాం కదండి. ఆ మూలంతా నీళ్ళు నిండిపోయినాయి. నాకు ఆ నీళ్ళన్నీ బయట పారిపోయేసరికి పదకొండున్నర అట్ట అయింది. ఆగనాన్న,
పడ్డాయా?
కా- ఏదైనా
పదకొండున్నర అలా అయిందండి. ఈ అనిల్ ఏముంది, వచ్చిన నీళ్ళని ఇట్ట అంటున్నాడు, బయటకు వేస్తున్నాడు. మామూలుగా లేదు అసలుకి, రెండు నిమిషాలు తేల్చి పడేసాడు.
All in one.
నేను అదే అంటున్నా, ఆల్ ఇన్ వన్ అయ్యాని. అదిగో
ఏంటి సార్ నీళ్ళు?
ఇది ఆడుతుంటే ఇది ఆడుతుంది.
Thanks అక్కాయ్. సార్లు అయిపోయినాయి, ఎత్తేసాడు మీ బాబు.
అదిగో
ఒకటిన్నర గుర్తించిన
అమ్మ బాగాల
టైలర్ సితారా.
బాగాల.
ఏం కాదు రాసే. ఒకటిన్నర గుర్తించిన దాన్ని
ఎవరు వర్క్ ఎవరు రాస్తున్నారు అమ్మాయి?
అమ్మ వరకు అమ్మాయి రత్న అమ్మ.
అమ్మ వరకు అమ్మ కూతురు రాస్తున్నారు.
ఏం రికార్డ్ ఇది?
అది మిల్లీ బుక్. మిల్లీ మిల్లీ
ఏది నువ్వు రాసింది చూపి.
three
చేది అది కాదు, చేది అది నువ్వు రాసింది కాదులే. ఇటు తిప్పు చూద్దాం. ఈరోజు సారా
టూ ప్లస్ అక్కడ ఏం జరిగిందని టూ ప్లస్ టూ ప్లస్.
ఇదిగోండి అన్సీ రాస్తుంది ఇది. బై నువ్వు
అమ్మ వచ్చి
నేను రికార్డు.
అమ్మ వద్దు అమ్మ తల్లి.
పీడిఎఫ్ ఇది, ఇది పీడిఎఫా?
అవును, కాదు ఇది మామూలు ఫోటోనే, నాకు రాలే.
నాన్న కత్తి కత్తి కత్తిదిగో నాన్న,
పీడిఎఫ్ అది, అదే పీడిఎఫ్.
ఏది ఇది?
కత్తి కత్తి కత్తి.
సార్ పెట్టింది పీడిఎఫ్ మామూలుగా అందరికీ అదే గ్రూప్లో పెట్టారు, నాకు రాలా అది. నేను వేరే అమ్మాయి దగ్గర మళ్ళీ నా దాన్ని పెట్టించుకున్నాను.
అవును, ఆ అమ్మాయి నీకు పీడిఎఫ్ ఫార్వర్డ్ చేసేది. రాయ్ రాయ్,
అందులో నాకు అంత తెలియదు, అందులో ఫోన్లో అయ్యి
సర్లే సర్లే రాయ్, మంచిదానివి. పిల్ల చేత రాపిస్తున్నా, బుద్ధి లేదు.
రెండు అవ్వాలి మరి నాకు ఇంకా టైం లేదు. ఇంకా వీళ్ళకి కూడా మార్కులు పడతాయి, మరి నేను ఒక్కదాన్ని అయిపోతాను. ఈరోజు సెలవు కదా, అందుకు ఈరోజు నేను అయిపోయింది.
టైలర్ సితార చూడు ఏం కట్ చేస్తుందో.
అవును, అప్పుడు పేరు బాగుంది, హోటల్ సితారా, టైగర్ సితారా.
టైలర్ సితార, టైగర్ సితార.
అబ్బా
రాయ్ సర్లే, పొద్దున ఏదో తెచ్చావు, చికెన్లు అన్నావు, ఏందో రకరకాల నాన్ వెజ్లు అన్నావు, చెప్పలేదు.
అక్కడ పట్టకపోతే కింద ఏం కాదు.
వండేవా చేసేవా చెప్పాలిగా.
వండానండి, చూపించలేదు కదా నువ్వు. ఒక్క నిమిషం మనకు వచ్చి రాసు.
నేను రాయనా ఇది?
నువ్వు ఇది రాసుకో. ఇది నాకు అర్థం కావాలి, అది నువ్వు రాయి, ఎందుకంటే ఈ కొలతలు కొలుచుకునేది ఇదే కాబట్టి. ఇవ్వండి ఈరోజు
ఈ కూర అయితే కొంచెం చెడగొట్టిందండి ఝాన్సీ. యాక్చువల్లీ ఇది ఇట్లా ఉండకూడదులే.
నేను తినేటప్పుడు చూపలేదని.
ఇక చేపల కూర యాజ్ టీజ్గా బాగానే ఉండిద్ది కాబట్టి ఇదిగో తలకాయ ఇదే.
తలకాయ ముక్కు చెదిరిపోయిద్ది.
ఆహా, అదండి సంగతి.
ఇది సాయంత్రానికి టేస్ట్ వచ్చింది. ముందు ఇప్పుడు తినేయండి అని మనం తినేసాం, వీళ్ళు తిన్నా ఇంకా. అబ్బో అందరూ ఈరోజే కలెక్టర్ అయ్యేదట. అందరూ ప్రతి ఒక్కళ్ళు రాస్తున్నారు. బుజ్జదినా రాస్తున్నావు పలకుందిగా అందరూ.
నేను రాయట్లేదమ్మా.
అబ్బా సితారా, అన్సి, శాండీ, సిరి, జోగ్ అనిల్ కుమార్, అలిన్ వన్ అనిల్ టిల్లు రూపాయి వెళ్దాంపా. నడు అటంటపా మీ మాయ దగ్గరకు వెళ్దాం.
మా కాదు మామ. మామా
డి అంతే. డి
అలిన్.
డి ఈ ఈ రా ఈ నాన్న.
రే ఒకేదికి
ఇది ఎట్రా వర్క్ ఎవరిది?
నాది.
ఇదిగో రా నుంచి ఇక్కడ నుంచి మొదలు పెట్టానండి.
ఆ, ఎఫ్.
ఇది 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 ఇదైతే పూర్తి ఇంగ్లీష్లో రాసా చూపి.
మా ఊరుకోనా. ఇందా. ఇదిగో పెన్ను ఇస్తారా నీకు?
ఇది మనం టైపింగ్ చేస్తూ ఉంటాం కదండి, అందుకని చెప్పి నాకు ఇంగ్లీష్లో వచ్చేస్తుంది.
ఇదిగో ఇదిగో.
అందుకని చెప్పేసి దీన్ని ఇంగ్లీష్లో రాసా, ఖాళీ సరిపోలేదు.
ఆ, ఈ ఎఫ్. జి జి అని తీసుకో, అని తీసుకో.
తర్వాత ఇది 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 ఫైనల్గా ఇదే.
సి డి ఈ ఎఫ్ జి రాయనా?
అదండి సంగతి. ఏమో నా చేత రాపిస్తుంది వర్క్ అంతా. నా రైటింగ్ ఎట్టని చెప్పండి, కొంచెం బాగాలేదు కదా, కొంచెం కాదు చాలా బాగాల.
ఇదిగో.
ఇంగ్లీష్ అయితే అసలు బాగాల.
పిచ్చోడు అంటున్నాడు. అమ్మో మేము మంచి చిమ్మాయి
అదండి విషయం. ఇకపోతే వీళ్ళందరూ కూడా రకరకాల పనుల్లో బిజీగా ఉండరు.
నువ్వేనా బుజ్జనా?
మా అబ్బాయి జీ రాయమంటే చూడు ఎనిమిది రాశాడు.
రాయండి,
అనిలా నీ చేత రాపెడుతున్నానని ఫీల్ అవ్వమాక.
మంచిది. ఎందుకు
నీది నాది, నీది నాది, నాది నీది.
రేపు కారు వచ్చింది కానీ నీళ్ళమ్మ, నాదే కాదు ఇది నీదేగా. చాలా కష్టపడి రాసి ఉంటావు పాపం.
కష్టపడి రాసి పైకి వెళ్దాం, పొద్దుకుపోతుంది.
తంబేవా? ఎనిమిది అయింది.
పై వెళ్దాం.
నిర్మానుషంగా ఉంది. అమ్మగారు రైతులు నేర్చుకోవచ్చు కదా మీరు.
నేర్చుకోవచ్చు అప్పుడు.
ఏడా నిద్రపోసుకుని దుప్పట్లు కప్పుకుని ఏడా పడుకుని.
హాస్టల్ ఉంటుందంట దీనికి.
దీనికి కూడా హాస్టల్ ఉందా?
హాస్టల్ ఉందంట.
ఏ హిందీ వచ్చా నీకు?
ఏదో ఒకటి.
మరి హిందీలో ఉంది.
పొద్దున్న తెచ్చిన నిమ్మకాయలు అయితే అయిపోయినాయండి. నిమ్మకాయలు ఎక్కువ తినాలంట, అది కాకుండా బరువు కంట్రోల్లో ఉండిద్దంట. మా ఇంట్లో నేనే కాబట్టి పర్సన్ నిమ్మకాయ ఖచ్చితంగా అయితే వాడాలని చెప్పానని అనుకుంటున్నా.
మేమే సన్నగా నాజుగ్గా ఉన్నాం కదా మరి.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.